వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ నిన్నటి క్లాస్లో మనము మ్యాథ్మిక్స్ గురించి చెక్ చేసుకుంటున్నాం కదండీ రూమర్ వన్లో టూ ప్రాబ్లమ్స్ కంప్లీట్ అయ్యాయి ఇది ప్రాబ్లం నెంబర్ త్రీ ఇఫ్ ఏ ఈజ్ ఈక్వల్ మైనస్ వన్ మైన ఏ ఇచ్చారు బి ఇచ్చారు సిఇ సిచ్చారు ఫైవ్ అండ్ ఏ ప్లస్ బి వాల్యూస్ మనల్ని కనుక్కోమంటున్న సొల్యూషన్ గివెన్ ఏ ఈజ్ ఈక్వల్ మైనస్ వన్ మైనస్ టూ త్రీ వన్ టూ ఫోర్ టూ మైనస్ వన్ త్రీ నెక్స్ట్ బీ ఈజ్ ఈక్వల్ట్ వన్ మైనస్ టూ ఫైవ్ జీరో మైనస్ టూ టూ వన్ టూ మైనస్ త్రీ అదేవిధంగా సి ఈజ్ ఈక్వల్ట్ మైనస్ టూ వన్ టూ వన్ వన్ టూ టూ జీరో వన్ మనకి ఏమి ఇచ్చారు ఏ ప్లస్ బి ప్లస్ సి కదా కనుక్కోవాల్సింది ఏ ప్లస్ బీ ప్లస్ సి ఈజ్ ఈక్వల్ మైనస్ వన్ మైనస్ టూ త్రీ వన్ టూ ఫోర్ టూ మైనస్ వన్ త్రీ ప్లస్ బిఎన్ టామ్మా వన్ మైనస్ టూ ఫైవ్ జీరో మైనస్ టూ టూ వన్ టూ మైనస్ త్రీ నెక్స్ట్ సి మైనస్ టూ వన్ టూ వన్ వన్ టూ టూ జీరో వన్ ఇదే విధంగా చేస్తాము ఇంతకుముందు టూ యాడ్ చేస్తాము ఇప్పుడు ఏం చేయాలి త్రీ మైనస్ వన్ ప్లస్ వన్ Minus two. Next, minus two, minus two, minus two, minus two, plus one. Next, three, plus five, plus two. Next, one, zero, one. One, plus zero, plus one. Next, two, minus two, plus one. Next, four, plus two, plus two. Next, two, plus one, plus two. Next, minus one. प्लस टू प्लस जीरो थ्री माइनस थ्री प्लस वर् माइनस वन प्लस वन क्याल माइनस टू माइनस टू माइनस टू माइनस फोर माइनस थ्री नेक्स्ट फाइव प्लस थ्री ए प्लस टू टेन टेक्स्ट अदे विधा वन प्लस वन टू नेक्स्ट माइनस टू प्लस टू क्याल वन फोर प्लस टू सिक्स प्लस टू ए నెక్స్ట్ టూ ప్లస్ వన్ ప్లస్ టూ ఫైవ్ మైనస్ వన్ ప్లస్ టూ వన్ మైనస్ త్రీ ప్లస్ త్రీ క్యాన్సిల్ అయితే వన్ ఏమి ఇచ్చారు ఏ వాల్యూస్ బి వాల్యూస్ ఇచ్చి ఏ ప్లస్ డి ప్లస్ సి కనుక్కోమంటున్నారు కాబట్టి ఈ విధంగా కనుక్కున్నాం నెక్స్ట్ ప్రాబ్లం నెంబర్ ఫోర్ ఇఫ్ ఏ ఈజ్ ఈక్వల్ త్రీ మైనస్ టూ ఫస్ట్ మనకు సొల్యూషన్ ఏంటి గివెన్ ఏ ఈజ్ ఈక్వల్ త్రీ టూ మైనస్ వన్ టూ మైనస్ టూ జీరో వన్ త్రీ వన్ నెక్స్ట్ బీఈ్ ఈక్వల్ మైనస్ త్రీ మైనస్ వన్ జీరో టూ వన్ త్రీ ఫోర్ మైనస్ వన్ టూ ఇక్కడ కండిషన్ ఏమి ఇచ్చారు ఎక్స్ ఈజ్ ఈక్వల్ టూ ఏ ప్లస్ బి ఎక్స్ ఈజ్ ఈక్వల్ ఏ ప్లస్ బి ఇప్పుడు ఏంటి ఏ అంటే త్రీ టూ మైనస్ వన్ 2 minus 2 0 1 3 1 next p is equal minus 3 minus 1 0 2 1 3 4 minus 1 2 x is equal to first matrices la well, first term, second matrices la well, second term 3 minus 3, 2 minus 1 minus 1 plus 0. Next 2 plus 2 నెక్స్ట్ మైనస్ టూ ప్లస్ వన్ జీరో ప్లస్ త్రీ నెక్స్ట్ వన్ ప్లస్ ఫోర్ త్రీ మైనస్ వన్ వన్ ప్లస్ టూ ఇప్పుడు ఇది ఏమవుతుంది త్రీ మైనస్ త్రీ అంటే జీరో టూ మైనస్ వన్ వన్ మైనస్ వన్ ప్లస్ జీరో మైనస్ వన్ టూ ప్లస్ టూ ఫోర్ మైనస్ వన్ ప్లస్ త్రీ ఫైవ్ టూ త్రీ ఇదేంటి ఎక్స్ వాల్యూ డెఫోర్ మనకు కావాల్సిన ఎక్స్ వాల్యూ అదే కదా ఎక్స్ ఈజ్ ఈక్వల్ జీరో వన్ మైనస్ వన్ ఫోర్ మైనస్ వన్ త్రీ ఫైవ్ టూ త్రీ నెక్స్ట్ ప్రాబ్లం నెంబర్ ఫైవ్ ఇఫ్ ఎక్స్ ఈజ్ ఈక్వ ఇఫ్ ఎక్స్ మైనస్ త్రీ టూ మైనస్ ఎయిట్ ఈ వాల్యూస్ ఇచ్చారు ఫైవ్ ద ఎక్స్ కామ వై కామ జెడ్ కామా అండ్ ఏ వాల్యూస్ ఇప్పుడు ఫస్ట్ ఇది ఏంటి స్కేలర్ మ్యాట్రిసెస్ లాగా ఉంది కాబట్టి గివెన్ ఎక్స్ మైనస్ త్రీ టూ మై వై మైనస్ ఏ జెడ్ ప్లస్ టూ సిక్స్ నెక్స్ట్ మ ఫైవ్ టూ మైనస్ టూ ఏ మైనస్ ఫోర్ ఫస్ట్ దాన్ని ఫస్ట్ దానికి ఈక్వల్ చేయొచ్చు కదా అంటే ఎక్స్ మైనస్ త్రీ ఈజ్ ఈక్వల్ట్ ఎంత ఫైవ్ నెక్స్ట్ అదేవిధంగా టూ వై మైనస్ ఎయిత్ ఈజ్ ఈక్వల్ టూ నెక్స్ట్ జెడ్ ప్లస్ టూ ఈజ్ ఈక్వల్ మైనస్ టూ నెక్స్ట్ అదేవిధంగా సిక్స్ ఈజ్ ఈక్వల్ ఏ మైనస్ ఫోర్ ఇప్పుడు ఎక్స్ ఈజ్ ఈక్వల్ ఎక్స్ ఇటే ఉంచేసి మనకి ఎక్స్ వాల్యూ కాబట్టి త్రీని పంపిస్తే మైనస్లో ఉంది ప్లస్ అవుతుంది అంటే ఎక్స్ ఈజ్ ఈక్వల్డ్ ఎంత త్రీ ఫైవ్ ప్లస్ త్రీ ఎయిట్ నెక్స్ట్ టూ వై ఈజ్ ఈక్వల్ టూ ప్లస్ ఎయిట్ టూ ఫైవ్ ఈజ్ ఈక్వల్ టూ ప్లస్ ఎయిట్ టెన్ వై ఈజ్ ఈక్వల్డ్ ఎంత ఫైవ్ నెక్స్ట్ అదేవిధంగా జెడ్ ఈజ్ ఈక్వల్ మైనస్ టూ మైనస్ టూ జి ప్లస్లో ఉందట మైనస్ అవుతుంది కాబట్టి జెడ్ ఈజ్ ఈక్వల్ టెంత మైనస్ ఫోర్ నెక్స్ట్ ఏ నట్టే ఉంచేసి బిఏ ఫోర్ని పంపిస్తే సిక్స్ ప్లస్ ఫోర్ అంటే ఏజ్ ఈక్వల్ ఎంత టెన్ దేర్ ఫోర్ మనకు కావాల్సిన ఎక్స్ కామ వై ఎక్స్ ఈజ్ ఈక్వల్ టూ ఎయిట్ వై ఈజ్ ఈక్వల్ ఫైవ్ జెడ్ ఈజ్ ఈక్వల్ మైనస్ ఫోర్ ఏ ఈజ్ ఈక్వల్ టెన్ ఏమి ఇచ్చారండి ఇది స్కేలర్ మ్యాట్రిక్సెస్ లాగా ఉంది కాబట్టి ఈక్వల్ చేసేసి ఎక్స్ కామా వై కామా ఈ వాల్యూస్ అనుకున్నాం ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఆల్